వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం తండ్రి జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ జగన్మోహన్ రెడ్డి కొడుకు లాంటోడు. అంటే కల్తీ మద్యం విషయం జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది జోగి రమేష్ అమలు చేశాడు. ఈరోజు కల్తీ మద్యం తయారీ చేసే విధి విధానాలు కూడా జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో జరిగింది. ఏదో ఒక విధంగా కూటమి ప్రభుత్వం మీద కూడా మనం నింద వేయాలి, రాష్ట్ర ప్రజలను ఏదో ఒక విధంగా నమ్మించాలి అన్న ఒక కాన్సెప్ట్తో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తూ ఉన్నాడు. మరి ఇంకొకటి, రానున్న రోజుల్లో ఎలక్షన్లు ఉన్నాయి. మనం ఏదో ఒక విధంగా కల్తీ మద్యం తయారీలో మనం పండిపోయి ఉండాము. ఖచ్చితంగా మనం దీన్ని అమలు చేస్తే వాళ్ళ ప్రభుత్వంలో కూడా మనం చేసినట్టు ఉంటుంది. ఒకవేళ బయటపడితే కూటమి ప్రభుత్వ నాయకులు చేశారని చెప్పి సింపుల్గా చెప్పిచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఈరోజు కల్తీ మద్యం తయారీలో జోగి రమేష్ని పెట్టుకొని చేశాడు. ఈరోజు జోగి రమేష్ అరెస్ట్ అయ్యాడు. రానున్న రోజుల్లో కూడా కల్తీ మద్యం విషయంలో ఎంతమంది అరెస్ట్ అవుతారో అంత రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తారు. ఏ కాన్స్టిట్యున్సీలో కూడా డంపింగ్ యార్డ్స్ లేవు, కల్తీ డంపింగ్ యార్డ్స్ లేవు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ ఇన్ఛార్జీలు ఉన్నారు కాన్స్టిట్యున్సీలో, ఇన్ఛార్జీలు ఎక్కడన్నా చూపించి మనం ఒక కల్తీ మద్యాన్నే గాన మీ ఇన్ఛార్జీలు గాన బయట తీయగలిగితే మీరేం చెప్తే అది చేస్తారని చెప్పి కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది. అంతేగాని అబద్ధాల్ని నిజం చేసే క్రమంలో పోవద్దు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు చూసి నువ్వు నేర్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను తెలియజేస్తాను.